Madhuri, M A D H U R I. So M stands for money and money management. Rahu ప్రభావం వల్ల తెలివి, నిజాయితీ, పట్టుదల ఎక్కువ ఉంటాయి. సో ఎంలో నంబర్ వైబ్రేషన్ బాగుంది, కానీ మాధురి వైబ్రేషన్, ఈ మాధురిలో ఒక ఏ, ఒక యు, ఒక ఐ. ఎవరు పిలిచే పేరులో ఏ యు ఐ మాత్రమే ఉంటే, ఇంకొక ఏ, ఇంకొక యు, ఇంకొక ఐ ఉంటే ఈ డిఫెక్ట్ కనబడదు. ఒక ఏ, ఒక యు, ఒక ఐ ఉన్న రష్యా నైన్టీన్ నైంటీ ఫైవ్లో పదహైదు ముక్కలయ్యింది. సింగర్ సునీతకి డైవర్స్ వచ్చింది. కునాల్ సింగ్, ప్రేమికుల రోజు హీరో, సూసైడ్ చేసుకున్నాడు. సుశాంత్ సింగ్ సూసైడ్ చేసుకున్నాడు. యువరాజ్ సింగ్కి ముప్పై ఏళ్ళకే క్యాన్సర్ వచ్చింది. ఏ అంటే వన్, you అంటే త్రీ, I అంటే nine, total thirteen is a number of death. ఇది మృత్యు చూపిస్తుంది. ఫిజికల్, మెంటల్, సైకలాజికల్ కష్టం ఎక్కువ చేస్తే ఫలితం తక్కువ రావాలి. ఈ థర్టీన్ నంబర్ ఏ ఫార్మాట్లో వచ్చినా మృత్యు సమానమే. ఒక యు, ఒక ఏ, ఒక ఐ వచ్చి Supriya, Madhuri, Tulasi, Ruthvika, Mayuri, they're all having death numbers. So మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్, లేదా నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.